కడప జిల్లాలో జరిగిన రెండు ఎన్నికల్లో వైసీపీ వ్యూహం ఫలించింది. మేయర్గా పాకా సురేష్, ముద్దునూరు మండలాధ్యక్షుడిగా వెన్నుపూస పుష్పలత ఎన్నికయ్యారు. పాకా సురేష్ కడప మేయర్గా ప్రమాణ స్వీకారం చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మనోజ్ రెడ్డి సురేష్తో ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకారానికి వైసీపీ జిల్లా అధ్యక్షుడు Ravindranath Reddy, మాజీ డిప్యూటీ సీఎం Anjad Basha హాజరయ్యారు.
బాబు ఉన్నా సార్ సార్
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఎవరి ప్లేస్లో కూర్చోండి.
పాకా సురేష్ కుమార్ అను నేను కడప నగరపాలక సంస్థ యొక్క నలభై డివిజన్ సభ్యుడిని, మేయర్ అయినందున భగవంతుడి మీద ప్రమాణం చేసి నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసమును మరియు భక్తిని చూపుతాను. నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను కాపాడుతాను మరియు నేను ప్రవేశించున్న పదవి యొక్క విధి నిర్వహణ విధేయతతో నిర్వహించెదనని ప్రమాణం చేయుచున్నాను.
ఒక్క ఒక్క నిమిషం మామ, ఒక విజువల్ తీసుకో మామ.
అండ్ అందరూ రండి సార్, లేడీస్ జెంట్స్. మా లేడీస్ కూడా రండి ఒకసారి. లేడీస్ ఒకసారి ఏడ కాదు, ఏడ కాదు, ఏడ కాదు, రెండా కూర్చోవచ్చా? కింద కదా కూర్చోకూడదు. ఈడ కాదు, ఆడ కాదు. ఆ, ఈడ కాదు. బా, కిందికే పోతాం. ఈడ కాదురా, రా కింద. అక్క చెప్తాం కింద. ఇటు రండి అమ్మా. ఒక్క నిమిషం సార్, కొంచెం తమరందరూ చాంబర్కి వెళ్తాం. మా మీరు
పాకా సురేష్ కుమార్ అను నేను కడప నగరపాలక సంస్థ యొక్క నలభై డివిజన్ సభ్యుడిని, మేయర్ అయినందున భగవంతుని మీద ప్రమాణం చేసి నేను శాసనం ద్వారా స్థాపించబడిన భారత రాజ్యాంగమునకు నిజమైన విశ్వాసమును మరియు భక్తిని చూపుతాను. నేను భారతదేశం యొక్క సార్వభౌమత్వమును మరియు అఖండతను కాపాడుతాను మరియు నేను ప్రవేశించున్న పదవి యొక్క విధి నిర్వహణ విధేయతతో నిర్వహించెదనని ప్రమాణం చేయుచున్నాను.
అండ్ అందరూ రండి సార్, లేడీస్ జెంట్స్. మా లేడీస్ కూడా రండి ఒకసారి.